హలో అందరికీ, ఈరోజు మన కిచెన్లో వచ్చేసి చెప్పుకోండి చూద్దాం ఏం కర్రీయో. చూడండి, టేస్టీ టేస్టీ పునుగుల చారు ఫ్రెండ్స్. అది మనం పెరుగుతో కూడా చేయొచ్చు, చింతపండు రసం తీసి కూడా చేయొచ్చు. చూడండి, ఫస్ట్ దీనికైతే మనము ఒక హాఫ్ కేజీ శనగపిండి తీసుకొని జల్లించుకోవాలి. జల్లెడ పట్టిన తర్వాత అందులో మనము చూడండి కారము ఒక టీ స్పూన్ కారము, ఇది వంట soda half tea spoon salt, పావు టీ కొంచెం పించ్ ఆఫ్ వంట సోడా, ఇంకా ఒక వన్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా ఒక కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఒక్కటేసారి ఎక్కువ వాటర్ వేసేస్తే పల్చగా అయిపోతుంది కదా. మనము కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ కలుపుకుంటే మనకు అర్థమైపోతుంది. ఇలా కలిపి పెట్టుకున్న తర్వాత ఇంకా చారు గురించి మనము ఇంకా సపరేట్గా ఏమీ వేయకుండా కొంచెము శనగపిండి ఒక కప్ అంతా హండ్రెడ్ గ్రామ్ తీసుకుని అది కూడా చూడండి ఇలా లూజ్గా కలిపి పెట్టుకున్నాను. తర్వాత ఒక ఫిఫ్టీ గ్రామ్ అంతా చింతపండు కూడా నానబెట్టుకోవాలి వాటర్లో. చూడండి, మనము ఫస్ట్ అయితే చారు గురించి శనగపిండి కలిపి పెట్టుకున్నాం కదా, ఏమీ వేయకుండా వాటర్లో, అందులోనే మనము చింతపండు రసం తీసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత చారు చేయడానికి చూడండి ఒక గిన్నె తీసుకొని అందులో ఒక వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి ఒక నాలుగైదు, ఇంకా కొంచెము కరివేపాకు రెండు రెమ్మలు శుభ్రంగా కడిగి అందులో వేసేసేయాలి. ఇలా వేసిన తర్వాత చూడండి బాగా కొంచెం అది నూనెలో ఒక రెండు మూడు నిమిషాలు కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులో మనము ఒక వన్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కలుపుకోవాలి. అలాగే హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒక వన్ టీ స్పూన్ సాల్ట్ కూడా వేసుకోవాలి. వేసి ఆయిల్లోనే ఒక రెండు నిమిషాలు అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయే వరకు కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా కలుపుకున్న తర్వాత పచ్చివాసన పోతుంది కదా అండి. ఆయిల్లోనే ఫ్రై చేసుకుంటే రెండు మూడు నిమిషాలు ఈ విధంగా ఆయిల్లో మనము ఫ్రై చేసుకున్న తర్వాత ఒక వన్ టీ స్పూన్ కారం వేసుకోవాలి. మా కారం కొంచెము ఘాటుగా ఉంది, అందుకే వన్ టీ స్పూనే వేసాను. ఇంకా కారం మాడిపోకుండా కొంచెము వాటర్ వేసుకోవాలండి, ఎందుకంటే ఇంకా మాడిపోతుంది కదా. ఆయిల్ ఎక్కువ వేస్తే కారం మాడిపోదు, కానీ నేను రెండు టీ స్పూన్ల టేబుల్ స్పూన్ ఆయిలే వేసాను కాబట్టి చూడండి ఇలా వాటర్ వేసాం కదా, ఒక వాటర్ వేసి టూ త్రీ మినిట్స్ ఉడికించుకోవాలి. అప్పుడు బాగా ఫ్రై అయిపోతుంది అది ఆయిల్లో. ఇప్పుడు ఆ ఫ్రై చేసుకున్న కారం ఉంది కదా, ఆ మసాలాలో మనము చింతపండు రసం తీసి శనగపిండి చారు గురించి కలిపి పెట్టుకున్నాం కదా, అది ఆ రసం ఇందులో వేసేసేయాలి. చింతపండు రసము ఆ శనగపిండి రెండు కలిపి పెట్టాం కదా మనము, ఈ కారం మసాలాలో వేసేసి చూడండి. ఇంకా ఇంకా కొంచెం రెండు మూడు రెమ్మలు కరివేపాకు కూడా వేసేసేయాలి. ఓకేనా? ఇప్పుడు ఒక స్టవ్ పైన పక్కకు మనము చారు మసలడానికి పెట్టేసామండి పక్కన. ఇంకా వేరే స్టవ్ మీద పక్కకు కొంచెము కడాయిలో ఆయిల్ వేసేసేయాలి. ఒక పావు కేజీ అంత ఆయిల్ వేసాను. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత బాగా ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత స్టవ్ చిన్నగా చేసేసి మనం ఫస్ట్ అయితే అన్ని మసాలాలు, ఉప్పు, కారము, అల్లం వెల్లుల్లి పేస్ట్, వంట సోడా అవన్నీ వేసి కలిపి పెట్టుకున్నాం కదా. ఇది పిండి శనగపిండి నానే వరకు మనము అలా చారు రెడీ చేసుకోవాలి. అప్పటి వరకు పిండి ఒక హాఫ్ అన్ హాఫ్ అన్ hour అలా బాగా నానుతుంది మంచిగా. చూడండి, వంట సోడా అవన్నీ వేయగానే మనం చేయకూడదు. ఇలా ఒక ఫిఫ్టీన్ ఒక హాఫ్ అన్ అవర్ పిండి నానిన తర్వాత మనం ఇలా పునుగులు వేసుకుంటే బాగా పొంగి మంచిగా క్రిస్పీగా ఉంటాయి, మెత్తగా నోట్లో వేసుకుంటే కరిగిపోయేటట్టు ఉంటాయి ఫ్రెండ్స్. శనగపిండి ఎప్పుడైనా మనం పునుగులు చేసేటప్పుడు లేకపోతే మిర్చి బజ్జీ చేసేటప్పుడు కనీసము ఒక హాఫ్ అన్ అవర్ లేకపోతే ట్వంటీ మినిట్స్ అయినా అన్నీ వేసి కలిపి పక్కన పెట్టేసేయాలి. చూడండి, ఎంత చిన్న చిన్న సైజ్ వేసినా ఇంత బాగా పెద్దగా పొంగిపోయాయి. కలర్ కూడా ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఇవి మనము తీసేసి ఇంకా మనం మొత్తం ఎన్ని చేస్తామో అన్నీ ప్రిపేర్ చేసిన తర్వాత పక్కకు చారు మసులుతుంది కదా, ఇవన్నీ మనము ఎన్ని ఫ్రై చేస్తున్నామో అవన్నీ తీసేసి మనకైతే ఎన్ని కావాలో, నేనైతే ఎప్పుడు చేసినా కొన్ని అయితే విడివిడిగా చేసినప్పుడే పిల్లలకు కొన్ని ఒక తినడానికి రెండు మూడు అయినా ఇచ్చేస్తాను, తినండి కొద్దిగా, నీ వేడిగా ఉన్నప్పుడు టేస్టీగా ఉంటాయి కదా పునుగులు. ఇంకా మిగిలినవి మనము చారులో వేసుకొని ఒక ఇప్పుడైతే టెన్ మినిట్స్ కనీసం హై ఫ్లేమ్ మీద చారు మసలనివ్వాలి ఫ్రెండ్స్. పునుగులు వేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ అలా బాగా మసలడానికి పెట్టేసేయాలి. అంతే, మనకు ఎంతో రుచికరమైన చల్ల పునుగుల చారు రెడీ అయిపోతుంది. ఇంకా ఇది మనము అది పెరుగుతో కూడా చేయొచ్చు, కానీ ఇంకా మా ఇంట్లో పెరుగుతో చేస్తే అందరూ ఇష్టపడరు ఫ్రెండ్స్. అందుకే చింతపండు రసం తీసి చేస్తే ఇష్టపడతారు. మా మామయ్య చేసేది ఫ్రెండ్స్ ఈ విధంగా, మా మమ్మీ కూడా చేసేది. కానీ అప్పుడు నేను చిన్నగా స్కూల్కి వెళ్ళేదాన్ని, తినకపోయేదాన్ని అంత ఇష్టంగా. కానీ ఇంకా మా మామయ్య చేతితో చేస్తే ఎంత టేస్ట్గా అయ్యేదంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉండేది. అందుకే ఇంకా మా పిల్లలకు ఇష్టం ఫ్రెండ్స్. చూడండి, ఇవి ఈ రోజైతే సాటర్డే లంచ్లోకి నేనైతే ఈ విధంగా శనగపిండితో పునుగులు చేసి చూడండి, ఈ అన్నీ ఇదే విధంగా సేమ్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాతే మనము తీసేసేయాలి. చూడండి, ఇంకా ఇలా అన్నీ చేసిన తర్వాత మసులుతున్న చారులో వేసేసి ఫైవ్ మినిట్స్ తర్వాత దించేసేయడమే, ఇంకా ఏం లేదు ఫ్రెండ్స్. నేనైతే చూడండి ఈ విధంగా టేస్టీ టేస్టీ చారు అయితే ఇలా మసులుతుంది, ఎంత బాగుంది కదా ఫ్రెండ్స్. ఇంకా మసులుతుంటే చారు చిక్కబడింది చూడండి, కొద్దిగా ఫ్లేవర్ కూడా చాలా బాగా ఉంది. ఇప్పుడు మనం కొంచెము మసులుతున్న చారులో కొద్దిగా టేస్ట్ చూసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడే ఉప్పు వేసుకుంటే చాలా ఇంకా టేస్ట్ వస్తుంది. నేనైతే ఇంకా ఉప్పు కొంచెం తక్కువగా ఉంటే ఇంకో హాఫ్ టీ స్పూన్ యాడ్ చేశాను. చూడండి అన్నీ ఎన్ని వచ్చేసాయి. ఈ విధంగా అయితే పునుగులు చేసుకోవాలి. అన్నీ వేడి వేడిగా ఉన్నప్పుడే వేసేసేయాలి ఫ్రెండ్స్, తొందరగా మెత్తబడతాయి. లేకపోతే ఇంకా కొన్ని ఒక్కొక్కసారి గట్టిగా కూడా ఉండొచ్చు. ఇలా మనం చారు మసులుతున్నప్పుడే వేడి వేడి పునుగులు అందులో వేసేస్తే మనకు ఫైవ్ మినిట్స్లో అయితే ఇంకా బాగా ఇలా బాయిల్ చేసుకుంటే ఇవన్నీ పునుగులు మెత్తబడిపోయి మనము రైస్లో తినేటప్పుడైతే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి ఫ్రెండ్స్. చూడండి, ఇంకా మన మేమైతే దీన్ని కడి అంటాము ఫ్రెండ్స్, ఓకేనా. ఇంకా మా అత్త బొబుడాల చారు అనేది ఈ కడి అయితే మీకు ఈరోజు నచ్చినట్లయితే ఛానల్కి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళు కూడా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఈ చారు అయితే సేమ్ మీరు ఇదే విధంగా ట్రై చేయండి. ట్రై చేసి ఇంకా తిన్నాక ఎలా ఉందో కమెంట్లో తప్పకుండా కమెంట్ పెట్టండి ఫ్రెండ్స్, ఓకేనా. ఇంకా మరిన్ని కొత్త వీడియోస్తో మీ ముందు ఉంటాము. ఈరోజైతే దీంతో మేము చూడండి మా లంచ్ ముగిస్తున్నాము. ఇంకా మరిన్ని కొత్త వీడియోస్తో మీ ముందుంటాను, ఓకేనా. Bye friends.